అందరికీ నమస్కారం అండి ముందుగా నాలుగు రోజుల క్రితం నేను కిడ్నీలో రాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినందువల్ల లేజర్ చికిత్స ద్వారా శస్త్రచికిత్స జరిగింది ఎంతోమంది మిత్రులు నన్ను అభిమానించే వాళ్ళు త్వరగా రికవర్ అవ్వాలని కోరుకున్నారు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కొన్ని నా కస్టోడియల్ డాక్టర్ కేసు గురించి కొన్ని విషయాలు కొన్ని డెవలప్మెంట్స్ షేర్ చేసుకోవాలి అనిపించి నేను ముందుకు వచ్చా ముందుగా కృతజ్ఞతలు తెలియజేయటం ఒకటి ఆ తర్వాత ఈ లోపు జరిగిన డెవలప్మెంట్స్ని కాస్త షేర్ చేసుకుందామని సునీల్ కుమార్ నాయక్ అప్పట్లో డిఏజీ పివి సునీల్ కుమార్ గారి ప్రముఖ అనుచరుడు అంటే చూసి రమ్మంటే చూసి వచ్చేవాళ్ళు ఉంటారు ఇతను చూసి రమ్మంటే కాల్చొచ్చే రకం అనుకుంటా మరి ఇతనే అప్పుడు నన్ను హింసించేటప్పుడు పక్క గదిలో కూర్చుని చాలా దగ్గరుండి మానిటర్ చేశాడని చెప్పి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయి ఇప్పుడు బీహార్లో గతంలో ఆయన ప్రొటెక్షన్ తీసుకున్నాడు బీహార్ హైకోర్టులో ఇక్కడి నుంచి డిప్యుటేషన్ అయిపోయింది ప్రభుత్వం మారిన వెంటనే ఆయన ఎమక్క వెళ్ళిపోయాడు ఎక్స్టెన్షన్ కుదరలేదు అక్కడి నుంచి ప్రొటెక్షన్ అసలు అక్కడ ప్రొటెక్షన్ ఎలా ఇస్తారు అది తప్పు అని చెప్పి నేను కూడా ఇంక్లూడ్ అవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద గట్టిగా నిలదీయటం ఒక ఐదు ఆరు నెలల ప్రొటెక్షన్ తర్వాత మొన్న ఐదవ తారీఖు దాన్ని కొట్టివేయటం జరిగింది సో కొట్టివేయటం జరిగిన తర్వాత ఈలోపు సెకండ్ డిస్ట్రిక్ట్ కోర్ట్ గుంటూరులో అతను బెయిల్కి అప్లై చేయటం జరిగింది సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి అతను ఖచ్చితంగా తప్పు చేశాడు భయపడుతున్నాడు అక్కడ తప్పించుకోవాలని చూశాడు మళ్ళీ ఇప్పుడు తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నట్టుగా స్పష్టమైంది మరి నాకు తెలిసి ఆల్రెడీ అక్యూజ్డ్గా ఎందుకంటే వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ని బట్టి అతను అక్యూజ్డ్గా చేయటం జరిగింది కాబట్టి అతనికి బెయిల్ వస్తుంది అని నేనైతే అనుకోవట్లేదు ఎందుకంటే చాలా యువకుడు ఉత్సాహం ఉత్సాహవంతుడు అప్పుడు ప్రభావత్ గారు నేను ముసిదాన్ని అయిపోయాను నేను నాకు అనారోగ్యం శరీరం సహకరించట్లేదు అని రకరకాలుగా చెప్పినందువల్ల సరే ఏదో బెయిల్ రావడం జరిగింది కానీ ఇంత యువకుడు ఉత్సాహవంతుడు మరి చూసినామంటే వచ్చే ఇతనికి బెయిల్ వస్తుందని నేను అనుకోను హౌ బట్ ఈలోపే మరి అతనికి నోటీస్ ఇచ్చారా లేదా నాకు అయితే స్పష్టత లేదు మరి అతనికి నోటీస్ ఇవ్వాలి మరి ఎంత క్లియర్గా ఉన్నాయి కాబట్టి మరి అతను నిజాలు చెప్తే సరే సార్ నిజాలు చెప్పకపోతే కస్టడీలోకి తీసుకోవాలి అలాగే మరి మొన్న పివి సునీల్ కుమార్ గారికి నోటీస్ ఇస్తే ఆఖరి రోజు ఆయన బంధువులకి బంధువులకు ఒక బంధువు కాదు బంధువులకు అనారోగ్యాలు వచ్చినాయట మరి వారి దగ్గరుండి చూసుకోవాలట బట్ నాకున్న సమాచారం ఆయన హ్యాపీగా గోల్ఫ్ కోర్సులో అక్కడ ఆఫీసర్స్ గోల్ఫ్ కోర్స్ ఉంది అక్కడ చక్కగా ఆయన గోల్ఫ్ ఆడుకుంటున్నాడు మరి ఆ కోర్సులోనే ఎవరినన్నా పరామర్శిస్తున్నారేమో నాకు తెలియదు ఆయన అయితే ఆడుకుంటున్నారు సమయం అడిగారు తిరిగి నోటీస్ ఇచ్చారు పదిహేనవ తారీఖు రమ్మను ఆ నోటీస్ ఇవ్వడానికి ఆప్షన్ నెర పట్టింది సరే ఇచ్చారు కాని పదిహేను రావాలన్నారు మరి ఈలోపు మళ్ళీ ఏమైనా అవసరం వస్తుందా మరి ఏ తప్పు చేయనప్పుడు అంత భయపడవలసిన అవసరం ఏముంది ఈలోపు మొదలెట్టేశారు ఏంటి ఒక దళిత అధికారి మీద ఎంతలాగా కక్షలు సాధిస్తారా అంటూ ఒక పచ్చి అబద్ధం ఏంటంటే అసలు సుప్రీంకోర్టులోనే కొట్టేశారు సుప్రీం కోర్టుకి వెళ్తే ఆ కొట్టేసిన కేసుని ఎలా ఓపెన్ చేస్తారు అని నోటుకు వచ్చినట్టు నానా చెత్త మాట్లాడుతున్నాను సుప్రీంకోర్టులో ఏమైంది నేను బెయిల్ పిటిషన్ వేసినప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని అడిగితే బెయిల్ పిటిషన్ హైకోర్టులో తిరస్కరించిన తర్వాత మీరు ఎక్కడికి వచ్చారు ఈ ఈ పర్టికులర్ ఎంక్వైరీగా చేయాలి అన్నది హైకోర్టుకి వెళ్ళారా అని అడిగితే దీంతోపాటు ఇక్కడ ఫైల్ చేసామంటే అయితే హైకోర్టు అప్రోచ్ అయ్యి అక్కడ న్యాయం దొరకకపోతే రండి అని చెప్పి డీమ్ టు అబీన్ లాగా హైకోర్టుకి వెళ్ళమని సజెషన్ ఇవ్వటం జరిగింది అప్పుడు హైకోర్టుకి వెళ్ళాం అంతేగాని ఇక్కడేదో సునీల్ కుమార్ నన్ను ఏదో కొట్టలేదు అన్నట్టు ఏదో అతనికి ఏదో ఫేవరబుల్గా వచ్చిందని చెప్పి ఆ సంఘం ఈ సంఘం ఏం సంఘం ఈ నోటికొచ్చినట్టు మీరు మాట్లాడేసుకుంటే అబద్ధాలు నిజమైపోతాయమ్మా సో అలా వచ్చినట్టు మాట్లాడతాం అసలు కొట్టలేదని చెప్పి మాట్లాడటం కళ్ళు ఉన్న కాకులు దో కొట్టలేదా చూశారుగా ఎలక్ట్రిక్ హాస్పిటల్ రిపోర్ట్ క్లియర్గా ఇచ్చింది కదా ఈ దొంగ ప్రభావతి ఇచ్చిన రిపోర్ట్ మాట్లాడుతూ ప్రభావతి రిపోర్ట్ ఇచ్చింది కొట్టలేదని అని మళ్ళీ ఆ ఎయిమ్స్ అమ్ము దానికి వత్తాసు అదే కదా కేసు ప్రభావితం అదా సునీలు సో మిలిటరీ హాస్పిటల్ చాలా స్పష్టంగా చెప్పింది అయినా సరే ఒక అబద్ధాన్ని పచ్చాలు చెప్తే నిజమైపోతుందా మాట్లాడితే కోరువులు మామూలు వాళ్ళకు ఒకరువులా దళితులు కొట్టించుకుంటే మేము కొట్టించుకోవాలా చెప్పండమ్మా మీకు మమ్మల్ని హక్కు ఉందా సునీల్ కుమార్ నాయక్ షెడ్యూల్ డ్రైవ్ అమ్మో యాక్షన్ తీసుకోకూడదు టీవీ సునీల్ కుమార్ షెడ్యూల్ కాస్ట్ అయ్యో బాబు వాళ్ళు కొడతాయి కొట్టించుకోవాలి ఇది పగ్గాదిలో తనితే తనించుకోవాలి ఏంట రూల్సు ఎలాంటి వడతపులకి ఎవరో భయపడరమ్మా పని అవదమ్మా సో రండి మీరు ఏ తప్పు చేయకపోతే ఫేస్ చేయండి పదిహేనో తారీఖు రండి ఇలాగా కుల సంఘాలతో మాట్లాడించుకోవటం దానికి మళ్ళీ తెలంగాణలో సరే అతని ఏదో ఉద్యోగం మానేసాడు ఏదో రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు మాట్లాడవచ్చు ఓకే కానీ ఆ ఏం అనేదాన్ని అడ్డం పెట్టుకుని ఏదో మాట్లాడతాం ఎస్ మొన్న నేను చాలా స్పష్టంగా చెప్పా టీవీ సునీల్ కుమార్ని తీసేయాలి అసలు ఈ ఈజ్ అన్ఫిట్ టు బీ ఇన్ ద జాబ్ ద నాన్సెన్స్ వాట్ ఈ పోక్ అని మాట్లాడటం జరిగింది సరే దానికి శ్రావణ్ కుమార్ గారు వత్తాస్ పల్కర్ ఆ విషయానికి కూడా వస్తా అంతకుముందు మాట్లాడాను పివి సునీల్ కుమార్ కూడా తొంభై తొమ్మిది టీవీలోను ఇందులోనూ తను మాట్లాడటం జరిగింది తను మాట్లాడుతూ కొన్ని ప్రశ్నలు సంధించాడు చెప్పాలి అనిపించింది సమాధానం పదో పాయింట్ అనమాట ఇవాళ ఏంటంటే ఆ ప్రశ్న అసలు నేనేమన్నాను ఆ ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉంది ఏం మాట్లాడాలో మాట్లాడకూడదో నాకు తెలియదా తెలిస్తే ఇవ్వడం అంతా ఇంతమ్మా నాకు తెలియదా అని అంటూ నేనేమన్నాను కాపులకి ముఖ్యమంత్రి ఇవ్వాలి మనం కలుద్దాం నాకు వాళ్ళ పంచాయతీకి యాక్సెప్ట్ చేస్తే సరిపోతుంది నా హర్షకుమార్ని కానీ మా విజయ్ కుమార్ని కానీ మా శ్రావణ్ కుమార్ గారిని కానీ ముగ్గురులో ఉన్నా సరే ఇప్పుడు సీఎం చేయండి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అని అన్నారు అంటే దళితులు అంటే మీరు చెప్పిన ముగ్గురికి సంబంధించిన సామాజిక వర్గమేనా దళితుల్లో ఎన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి మీ సామాజిక వర్గం వాళ్ళే దళితుల ఇంకెవరో దళితులు కదా అని నేను అడగచ్చు ఆ సంస్కారం మీకు ఉండాలి నేను అడగచ్చు ఏమండి ఇంకొకటి కాపులకి రాజ్యాధికారం రాకూడదు అని చెప్పి ధైర్యం ఉందా వీళ్ళకి ఈ మాట్లాడే వాళ్ళకి అని కూడా అన్నారు ఎవరు కోరుకున్నా తప్పులేదండి రాజ్యాధికారం ఎవరైనా మాట్లాడవచ్చు ప్రతి వారికి హక్కు ఉంది బట్ యూ డోంట్ హ్యావ్ దట్ రైట్ సోలాంగ్ గ్యాస్ యువర్ అండ్ ఆఫీసర్ యూ డోంట్ హ్యావ్ దట్ రైట్ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కూడా స్పష్టంగా చెప్పారు వాట్ ఈస్ స్పోకిస్ ఆఫ్టర్ నాన్ సెన్స్ బట్ హీ వాంటెడ్ టు జాయిన్ సమ్ పొలిటికల్ పార్టీ సో కాబట్టి దీన్ని ఒక అవకాశంగా తీసుకుని అతను మాట్లాడినట్టు ఉన్నాడు అని చెప్పి మరి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు చాలా స్పష్టంగా మీ మనోభావాన్ని ఆయన బాగా చదివేసినట్టున్నారు బాగా చెప్పారు రాజకీయాల్లో వస్తారండి అది వేరే విషయం కానీ మీ సామాజిక వర్గం వాళ్ళే అవ్వాలి అని కోరుకుంటూ మరి దళితుల్లో ఒక విభజనలాగా మీరు మాట్లాడటం న్యాయమా సరే కాపుల గురించి మాట్లాడే ధైర్యం ఉందా అన్నారు నేను ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోనే చెప్పా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కానీ వారి క్యాస్ట్ సర్టిఫికెట్లో చూడండి వారి కులం కాపానే ఉంటుంది రెడ్డి అనేది సోనియా టైటిల్ వృత్తులను బట్టి వచ్చినాయి కులాలు కమ్మరి కుమ్మరి విశ్వబ్రాహ్మణులు ఇవన్నీ కూడా కులాలను బట్టి వచ్చింది వృత్తుని బట్టి వచ్చింది ఈ కులాలు సో తర్వాత తర్వాత కాలక్రమంగా కాపుల్లో కంట్రోల్ చేసేవాళ్ళు రాయలసీమ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి రెడ్డి అనే టైటిల్ వచ్చింది తప్ప ఈ రోజుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఆర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఆర్ అప్పట్లో నీలం సంజీవ రెడ్డి గారు వారి క్యాస్ట్ సర్టిఫికేట్లన్నీ కాపనే ఉంటుంది ముఖ్యమంత్రులు మాక్సిమం కాపులే ముఖ్యమంత్రి చేశారు దమోదరం సంజయ్ భావి గారు గ్రేట్ మ్యాన్ ఆయన ముఖ్యమంత్రి చేశారు అక్కడికి ఇప్పుడు ఏదో మీరేదో సంఘ సంస్కర్తలాగా అప్పుడు దాకా కాపులు కానీ దళితులు కానీ ముఖ్యమంత్రి చేయలేదు ఏమీ చేయలేదు కోనారు రంగారావు ఆయన ఐదు సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రి చేశారు